ఫేక్ న్యూస్ అండి. అసలు ఏం జరిగిందంటే two days back Secunderabad railway పోలీసులు మాకు ఫోన్ చేశారు.
ఉమ్,
ఇక్కడ గాంధీ హాస్పిటల్ ఒక డెడ్ బాడీ ఉంది, కొంచెం కొంచెం పోలికలు కూడా కలిగి ఉన్నాయి, మీరు రండి అన్నారు.
ఉమ్,
వాళ్ళు మాకు ఫోన్ చేసేటప్పుడు రాత్రి పదకొండు అయ్యేది. అది ఇప్పుడు రమ్మంటారా సార్ అని అడిగినారు. ఇప్పుడు వద్దండి, మార్చురీ క్లోజ్ అయి ఉంటుంది, మార్నింగ్ రండి అన్నారు. సో మార్నింగ్ వెళ్ళి సెవెన్ ఓ క్లాక్ వెళ్ళి నేను, కుర్చీ తాత వైఫ్, కుర్చీ తాత కూతురు, వాళ్ళ కొడుకులు అందరి మీద తీసుకుని వచ్చాము.
ఉమ్.
కుర్చీ తాత కాదు అది.
ఉమ్,
సో మీకు ఇక్కడ ఎలా దొరికింది సార్ ఈ డెడ్ బాడీ అంటే, మేడ్చల్లో మూడు రోజుల క్రితం అక్కడ రైల్వే ప్లాట్ఫామ్ మీద పడి ఉంది, తీసుకొచ్చామని చెప్పారు. అదైతే కుర్చీ తాత డెడ్ బాడీ కాదు. ఎందుకంటే కుర్చీ తాత మాతో రోజు మాట్లాడుతున్నాడు.
ఉమ్.
మొన్న నేను ఒక వీడియో చేసి పెట్టాను, కుర్చీ తాత కనిపించలేదని.
ఉమ్.
సో ఆ వీడియో ఎవరు అక్కడ నా నా నాకు సంబంధించిన ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యాన్స్ అవ్వచ్చు, నాకు కాల్ చేశారు, వీడియో కాల్ కూడా మాట్లాడించారు. ఆయన కూడా వీడియో ఈరోజు చేసి పెట్టాడు చూడండి, ఎవట్రా నన్ను చచ్చిపోయాడని వీడియోలు పెడుతున్నారు,
అంటే అవును అవును చూసాము.
అవును, వరంగల్లో ఉన్నాను.
నేనే చాలా మందిని చంపొచ్చాను అని అన్నారు.
అవును.
సో ఇక మాకు రుజువు అయిపోయింది కదా.
అసలు ఈ వీడియో
ఉమ్.
కొంతమంది ఏమో ఫోన్ పే నెంబర్లు పెడుతున్నారు, కొంతమంది ఫోన్ పే స్కానర్లు పెడుతున్నారు.
అవును.
కుర్చీ డెడ్ బాడీ గాంధీ హాస్పిటల్ ఉంది, బయటికి తీసుకురావడానికి ఖర్చులకు డబ్బులు లేవు వాళ్ళకి పాపము, తర్వాత అంత్యక్రియలకు డబ్బులు లేవు వెయ్యండి అంటున్నారు.
ఉమ్.
అసలు బతికున్న మనుషులే చంపేస్తున్నారు. అసలు ఈ సోషల్ మీడియా అంటే ఏవో మంచి మంచి కార్యక్రమాలు చూపించాలి కానీ ఇట్లా ఇప్పుడు ఆమె గుండె మంచిది కాబట్టి బతికుంది, వేరే వాళ్ళే చనిపోతారు కదా. కుర్చీ భార్య
అంటే వాళ్ళు ఎవరు, మీకు ఏమైనా క్లారిటీ ఉందా? మేము గాంధీ మార్చరీ బయట ఉన్నాం, లోపల కుర్చీ తాత ఉన్నాడు అని చెప్పి ఒక వీడియో బయటకు వచ్చింది. అప్పటి వరకు ఎవరికి తెలియదు ఇష్యూ. యాక్చువల్లీ చెప్పాలంటే అసలు వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోకుండా అలా ఎలా వీడియో చేస్తారు? అసలు వాళ్ళు ఎవరు ఏమని చెప్తారు?
వాళ్ళు సికింద్రాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళే.
ఉమ్,
ఆ గాంధీ హాస్పిటల్ పెద్ద దూరమేం కాదు.
ఉమ్.
చాలా మంది మీడియా వాళ్ళు మీకు తెలుసు, గాంధీ హాస్పిటల్ చుట్టూ, ఉస్మానియా హాస్పిటల్ చుట్టూ, హైకోర్టు చుట్టూ, అసెంబ్లీ చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఎక్కడ ఏం న్యూస్ వస్తుందని.
ఉమ్,
ఆ క్రమంలో ఎవరు అని ఉండొచ్చు, కాదని లేదు, కానీ అది కన్ఫర్మేషన్ చేసుకోవాలి. డెడ్ బాడీని చూసి ఇది కుర్చీ తాత కాదని చూసి అప్పుడు వీడియోలు వదిలినా బాగుంటుంది.
ఆ,
ఉమ్.
కన్ఫర్మేషన్ లేకుండా అట్లా వీడియో వదలడం అంటే చాలా రాంగు.
ఉమ్,
వాళ్ళ కూతురు, వాళ్ళ భార్య, కొడుకులు అందరూ కూడా ఎవరిని వదలము, పోలీస్ కేసులు పెడతామంటున్నారు వాళ్ళందరి మీద.
ఉమ్,
అలా కుర్చీ తాత అంటే చిన్న సెలబ్రిటీ కాదండి, చాలా పెద్ద సెలబ్రిటీ అండి.
ఉమ్,
మన అందరికీ ఒక సినిమా యాక్టర్ ఉన్నంత క్రేజ్ ఉంది.
అవును.
ఆయన రోడ్డు అంటే వెళ్ళిపోయినా కానీ ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. ఆయన ఆంధ్రాలో, తెలంగాణలో, రాయలసీమలో, కర్ణాటకలో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. సో ఆ ఫ్యాన్స్ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, బతుకుని మనుషులు చంపేసామన్న యూట్యూబ్ ఛానల్ అన్ని కూడాను రిపోర్ట్లు కొట్టి లేపేయండి.
ఆ.
ఎందుకంటే వాళ్ళు మంచి విషయాలు చెప్పాలి. ఇలాంటి లేనిపోని ఫేక్ న్యూస్ పెట్టడం వల్ల ప్రజలు కూడా తప్పు ద్వారా ప్రజల్ని తప్పు త్రోవలో పట్టిస్తున్నారు. అలాగే ఎవరైనా కొంచెం ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా గుండె అయిపోయి చచ్చిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి చాలా వరకు.
అంటే కంటెంట్ కోసం కంటెంట్ కోసం ఇలా చేశారు అనుకోవచ్చా వాళ్ళు?
కంటెంట్ కోసము, డబ్బుల కోసము, వైరల్ అవ్వాలని కోసం వాళ్ళ ఛానల్ మూలలు మూలలు పడిపోయి ఉన్నాయి.
ఉమ్,
ఏదో ఒక పెడదాము, బర్నింగ్ ఫేక్ న్యూస్ పెడదామని ఇట్లా పెట్టారు.
ఉమ్,
ఇది చాలా రాంగ్. వాళ్ళు కూడా తల్లిదండ్రులు ఉన్నారు కదా, బతుకుని మనుషులు చంపేయడం అనేది చాలా రాంగ్.
ఉమ్, ఉమ్,
కన్ఫర్మేషన్ తీసుకోండి అందరితో. Gandhi hospital dead body check చేయండి. ఆయనకి నేను ఒక మెంటర్ మీ అందరూ తెలుసు, ఇప్పుడు నా దగ్గర ఉంటాడు, నన్ను నా దగ్గర వచ్చి నన్ను అడగండి. అందు వాళ్ళు ఇక్కడ రెహమత్ నగర్ లోనే ఉంటారు. పుస్తక వాళ్ళ వైఫ్, కూతురు, కొడుకులు అందరూ కూడా ఇక్కడైనా కనుక్కోండి. కన్ఫర్మేషన్ తీసుకున్న దాని తర్వాత మీకు అన్ని రైట్స్ ఉంటాయి, ఏసే రైట్స్.
ఆ,
కానీ ఏ కన్ఫర్మేషన్ తీసుకోకుండా వేసుకో అలా వీడియోలు పెట్టడం రైట్స్ అయితే మీకు లేవు అసలు.
ఉమ్.
అంటే.